ఆంధ్రప్రదేశ్లో Amaravati two point O start అయిందని చెప్పొచ్చు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఏపీకి విచ్చేసి కీలకమైనటువంటి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అందులో భాగంగా నిధులను కూడా కేటాయించారండి. అమరావతిలో నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో చేపట్టబోయే డెబ్బై నాలుగు పనులకు ప్రధాని నరేంద్ర మోదీ రాజధాని పునః నిర్మాణ సభ వేదికపై సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో శంకుస్థాపన చేశారు. గతంలో స్టార్ట్ అయ్యి ఆగిపోయినటువంటి ఎన్నో పనులను రీస్టార్ట్ చేస్తున్నారనమాట. అలాగే ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో చేపట్టే తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులు, మూడు వేల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలతో చేపట్టేటటువంటి ఎనిమిది జాతీయ రహదారులు, మూడు రైల్వే ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మొత్తంగా యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన తొంభై నాలుగు పనులకు సభావేదికపై నుంచి మోదీ శ్రీకారం చుట్టారు. అలాగే రాజధానిలో నిర్మించనున్న శాసనసభ, హైకోర్టు, సచివాలయం, హెచ్ఓడి టవర్లతో పాటుగా అమరావతిలో ముప్పై నాలుగు ముఖ్యమైన మౌలిక వసతుల నిర్మాణానికి ప్రధాని మోదీ అంకురార్పణ చేశారు. అలాగే అమరావతి వరద నివారణ పనులు, సున్నా పాయింట్ ఐదు మూడు నిల్వ సామర్థ్యంతో జలాశయాల నిర్మాణం, ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక వసతులు, అమరావతి గృహ భవన నిర్మాణ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. వీటితో పాటుగా న్యాయమూర్తులు, మంత్రులు, ప్రభుత్వ ఉద్యోగులకు నివాసాల కోసం పది ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేశారు. రాజధాని కాకుండా వివిధ కేంద్ర ప్రాజెక్టులకు ఆయన శ్రీకారం చుట్టారు. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం గుల్లలమోద వద్ద పద్నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో క్షిపణి ప్రయోగ పరీక్ష కేంద్రానికి కూడా శంకుస్థాపన చేశారు. ఇక్కడ స్వదేశీ పరికరాల వ్యవస్థలతో అధునాతన క్షిపణులు, రాకెట్లను పరీక్షించే వెసులుబాటు అందుబాటులోకి రానుంది. ఎన్హెచ్ సెవెన్ వన్ సిక్స్ జీలో భాగమైనటువంటి గోరంట్ల హిందూపురం సెక్షన్ వరకు కూడా ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర ఎనిమిది వందల తొమ్మిది కోట్ల రూపాయలతో నాలుగు వరుసల రహదారి విస్తరణలకు ప్రధాని మోదీ శ్రీకారం చుట్టారు. ఈ విస్తరణతో రహదారి భద్రతా ప్రమాణాల మెరుగుదలకు అవకాశం కలగనుంది. అలాగే వివిధ జంక్షన్ల వద్ద జరిగే ప్రమాదాల నివారణ, పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిశ్రమలకు మెరుగైన అనుసంధానం ఏర్పడనుంది. ఎన్హెచ్ సెవెన్ వన్ సిక్స్ జీలో ముద్దనూరు నుంచి బి కొత్తపల్లి సెక్షన్ వరకు యాభై ఏడు కిలోమీటర్ల మేర రహదారిని ఒక వెయ్యి ఇరవై కోట్ల రూపాయలతో నాలుగు వరుసలుగా విస్తరించేందుకు ప్రధాని శంకుస్థాపన చేశారు. దీని వలన ప్రమాదాలు తగ్గడంతో పాటుగా ముద్దనూరు పరిసర ప్రాంతాల్లో సిమెంట్ పరిశ్రమలకు మెరుగైన రవాణా సదుపాయం ఏర్పడనుంది. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ కేలో నంద్యాల నుంచి కర్నూలు, కడప సరిహద్దు సెక్షన్ వరకు కూడా రహదారిని అరవై రెండు కిలోమీటర్ల మేర ఆరు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో రెండు లైన్లుగా విస్తరించేందుకు ప్రధాని రిమోట్ బటన్ ద్వారా శంకుస్థాపన చేశారు. దీని వలన హైదరాబాద్, తిరుపతి, నంద్యాలతో పాటు చెన్నై మధ్య సరుకు ప్రయాణికులకు అత్యంత మెరుగైన రవాణా సౌకర్యం ఏర్పడుతుంది. ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ బిలో ముదిరెడ్డిపల్లె నుంచి కడప, నెల్లూరు సరిహద్దు వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలతో ముప్పై ఆరు కిలోమీటర్ల మేర రహదారిని రెండు వరుసలుగా విస్తరణకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అలాగే ఎన్హెచ్ సిక్స్టీన్లో రణస్థలం పట్టణ పరిధిలో రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి ఐదు కిలోమీటర్ల ఆరు వరుసల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి ఎర్రమంచి, గుడియాబల్లి మధ్య ఆర్ఓబి నిర్మాణానికి, గుంతకల్లు వెస్ట్ మల్లప్ప గేట్ విశాఖలో పిఎం ఏక్తా మాల్కు శంకుస్థాపన చేశారు. ఇలా చాలా కార్యక్రమాల్ని ఒకేసారి ఒకే రోజు ఆయన స్టార్ట్ చేయటం జరిగింది. ఈ పూర్తయినటువంటి కొన్ని ప్రాజెక్టులను కూడా ఆయన ప్రారంభోత్సవం చేశారు. అందులో ఏమున్నాయంటే ఎన్హెచ్ సెవెంటీ వన్లో రేణిగుంట పొయ్య నాయుడుపేట విభాగం మధ్య రెండు వేల ఐదు వందల పది కోట్ల రూపాయలతో యాభై ఏడు కిలోమీటర్ల మేర నిర్మించిన ఆరు వరుసల రహదారిని జాతికి అంకితం చేశారు. దీనివలన నాయుడుపేట నుంచి రేణిగుంట, ఏపీ, తమిళనాడు, కర్ణాటక మధ్య మెరుగైన వేగవంతమైన అంతర్రాష్ట్ర అనుసంధానంతో పాటుగా తిరుపతి శ్రీవారి ఆలయం, శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, శ్రీకాళహస్తి, కాణిపాకం వంటి ప్రముఖ ధార్మిక ప్రదేశాలకు మెరుగైన కనెక్టివిటీ ఏర్పడనుంది. పోర్టు కనెక్టివిటీ క్రింద ఎన్హెచ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ సిలో ప్రస్తుత ఈస్ట్ బ్రేక్ వాటర్స్ నుంచి కాన్వెంట్ జంక్షన్ సెక్షన్ వరకు కూడా నాలుగు కిలోమీటర్ల మేర యాభై కోట్ల రూపాయలతో నిర్మించిన రహదారి విస్తరణను ప్రధాని ప్రారంభించారు. దీనివల్ల convent junction, east break water మధ్య ట్రాఫిక్ రద్దీ ప్రమాదాలను తగ్గించడంతో పాటుగా కాన్వెంట్ జంక్షన్ నుంచి విశాఖపట్నం పోర్టు కమ్ టైనర్ టెర్మినల్కు మెరుగైన అనుసంధానం అందుబాటులోకి రానుంది. అలాగే new west black hat cabin Vijayawada స్టేషన్ల మధ్య ఐదు కిలోమీటర్ల మేర డెబ్బై కోట్ల రూపాయలతో చేపట్టిన మూడవ రైలు మార్గాన్ని ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. భవిష్యత్తులో పెరగనున్న సరుకు ప్రయాణికుల అవసరాల మేరకు దీన్ని నిర్మించారు. గుంటూరు గుంతకల్లు డబ్లింగ్లో భాగంగా బుగ్గనపల్లె సిమెంటు నగరం, పాణ్యం స్టేషన్ల మధ్య నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో పంతొమ్మిది కిలోమీటర్ల మేర రైల్వే లైన్ డబ్లింగ్ను ప్రధాని ప్రారంభించారు. దీనివల్ల రాయలసీమతో పాటుగా అమరావతి ప్రజలకు మెరుగైన అనుసంధానంతో పాటుగా ప్రయాణ సమయం తగ్గుతుంది. వీటితో పాటుగా సిఎస్పురం మాలకొండ మధ్య, మాలకొండ సింగరాయకొండ మధ్య, సీతారామపురం దుత్తలూరు మధ్య పూర్తయిన రహదారి విస్తరణతో పాటుగా పుంగనూరు పట్టణంలో విస్తరణ పూర్తయినటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ను ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కీలక నేతలు కూడా పాల్గొన్నారు. పది నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి కేటాయింపులు కూడా ఇక్కడ చూడొచ్చు. రాజధాని అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు, హడ్కో ద్వారా అమరావతి నిర్మాణానికి పదకొండు వేల కోట్ల రూపాయలు, పోలవరం ప్రాజెక్టుకు కొత్తగా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు, పేదలకు అందించే టిడ్కో గృహాల నిర్మాణానికి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు, రాష్ట్రంలో రైల్వే రంగ అభివృద్ధి కోసం అని చెప్పి డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు, తిరుపతి జిల్లా కృష్ణపట్నంలో రెండు వేల నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో క్రిస్ సిటీ, అనకాపల్లి జిల్లా పూడిమడకలో ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఎంజల్ హైడ్రోజన్ కేంద్రం, అమరావతికి రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నూతన రైల్వే లైన్ మంజూరు, స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు, విశాఖ జిల్లా నక్కపల్లిలో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో బల్క్ డ్రగ్ పార్క్, సిఆర్ఐఎఫ్ పథకం క్రింద రెండు వందల పైచిలుకు కిలోమీటర్ల పదమూడు రాష్ట్ర రహదారుల అభివృద్ధికి నాలుగు వందల కోట్ల రూపాయలు, రణస్థలం ఆరు లేన్ ఎలివేటెడ్ కారిడార్ అభివృద్ధికి రెండు వందల యాభై రెండు కోట్ల రూపాయలు, గుంటూరు నల్లపాడు ఆర్ఓబి నిర్మాణానికి నూట తొంభై ఎనిమిది కోట్లు, పెట్రోలియం యూనివర్సిటీ ఏర్పాటు కోసం నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పది నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేసినటువంటి కేటాయింపులుగా ఇక్కడ చూడొచ్చు. ఇదంతా కూడా ఎందుకు చెప్పడం జరిగింది, చదివి వినిపించడం జరిగింది అంటే పారదర్శకత. సహజంగా ఈ పొలిటికల్ గ్రౌండ్స్లో ఎలా ఉంటాయంటే ఇలాంటి లెక్కలు ప్రజలకు చెప్పకుండా మంచి చేసినప్పుడు ఇదిగో మేమే చేసాం, ఏదన్నా ప్రజల నుంచి అసంతృప్తి రాగానే ఇదిగో ఈ అసంతృప్తికి కారణం కేంద్రం నిధులు ఇవ్వకపోవడం అని చెప్పడం పరిపాటిగా మారింది. కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసికట్టుగా స్నేహపూర్వక వాతావరణంలో ఎలాంటి ఇగోలకు పోకుండా పేరు ప్రఖ్యాతులు గడించాలి అనే ఆలోచనలు కాకుండా ప్రజాకోణంలో గనక ఉంటే ఇదిగోటి ఇన్ని కేటాయింపులు ఇంత పారదర్శకంగా ముందుకు సాగుతూ ఉంటాయి. గతంలో ఆగిపోయిన ఎన్నో పనులన్నీ కూడా ఇప్పుడు రీస్టార్ట్ చేయబడ్డాయి. కనుక పాలకులు మారినా ఏం చేయాలంటే ఎక్కడైతే పని ఆగిందో అక్కడి నుంచి కొనసాగించాలి తప్ప చేసిన పనుల్ని కూల్చటము, మరలా ఏదో కొత్త కొత్త పనుల పేరుతో ఎవరినో మేపడము, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటము చేయకూడదు అనేది ఈ సందర్భంగా నేను చెప్పాలనుకుంటున్నాను. అలాగే ప్రధాని మోదీ ఈ సభలో తెలుగులో మాట్లాడారు, ఒకసారి విందాం.
అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ ను ఆధునిక్ ప్రదేశ్ గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ ను అధునాతన ప్రదేశ్ గా మార్చే శక్తి.
ఇలా మోదీ తెలుగు భాషలో ఇన్ని పదాలు మాట్లాడడం బహుశా మొదటిసారి కావచ్చు. ఒకటి రెండు పదాలు మాట్లాడడం మనం చూసాం. అది కాస్త ఈ సభలో ఆసక్తికరంగా మారింది. అలాగే వంద పాకిస్తాన్లకు కూడా మేము సమాధానం చెప్పగలం అని చెప్పేసి నారా లోకేష్ గారు కూడా మాట్లాడడం జరిగింది ఈ సభా వేదికగా. ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం.
ఒక్క పాకిస్తాన్ కాదు, వంద పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. వంద పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు, ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేవారు కొంతమంది రాజీనామా చేశారు, ఇంకో మంది కొంతమంది సెలవులు పెట్టి పోయారు. That is మన నమో. నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో.
అలా పహల్గామ్ ఘటనను ఖండిస్తూ పాకిస్తాన్ని దుయ్యబట్టారు లోకేష్ గారు. అలాగే మరొక ఆసక్తికరమైనటువంటి సందర్భం చోటు చేసుకుంది. అదేంటంటే,
శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మన మధ్య ఉన్న నిలిచేటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరి
అలా ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్ గారిని పిలిచి ఏదో ఇచ్చారు ఒక వస్తువు. అదేంటి అనేది ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది. బట్ ఆ ఆప్యాయతని కనబరచడం అనేది జరిగింది. అంటే పర్సనల్ బాండ్ అనేది వారి ఇరువురి మధ్య మనకి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది ఇటువంటి వేదికల మీద. ఇది కాస్త ఆసక్తికరంగా మారింది. అలా ఓవరాల్గా చూసుకుంటే మనం అమరావతి టూ పాయింట్ ఓ ఆవిష్కరణ చాలా క్రిస్టల్ క్లియర్గా ప్రజాకోణంలో పారదర్శకంగా కనిపించింది. మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.